పెదవలస గిరిజన బాలుర సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి పెదవలస గిరిజన ఆశ్రమ పాఠశాలలో మెను సక్రమంగా లేదని విద్యార్థులకు వాటిని అందుబాటులో లేడని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి జీవన కృష్ణ ఉన్నారు అల్లూరి జిల్లా గూడెం మండలం పెదవలస ఆశ్రమ పాఠశాల విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ గిరిజన విద్యార్థులు హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలి మెను ప్రకారం భోజనాలు పెట్టడం లేదని వార్డెన్ సస్పెండ్ చేయాలి రుచిగా భోజనాలు పెట్టడం లేదు మెయిన్ బోర్డ్ ప్రకారం మెను పెట్టడం లేదు గిరిజన విద్యార్థులు జీవితాలతో ఆడుకోవద్దు ఐటీడీఏ అధికారులు వెంటనే స్పందించి విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలి విద్యార్థులకు అందుబాటులో లేని వార్డెన్ తక్షణమే తొలగించి వేరే వార్డెను నియమించాలి లేకపోతే భవిష్యత్తులో ఉద్యమం ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు కార్తీక్ శ్రీను కార్యదర్శి జీవన్ కృష్ణ పాల్గొన్నారు పెద్దవలసన పాఠశాల చూసినట్లయితే సందర్శిస్తే ఈరోజు చాలా బాధపర విషయం సుమారుగా రెండు వందల యాభై మంది విద్యార్థులు చదువుతాంతే ఇక్కడ మెను సక్రమంగా అమలు చేయడం పరిస్థితి రోజు ఉంది అందుకన ఈ పైన వెంటనే సస్పెండ్ చేయాలి అలాగే ఇటువంటి ఐటీడీ అధికారులు కానీ అలాగే ప్రభుత్వం కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఈ మెను సక్రమంగా అమలు చేయడం రోజు అసలు పరిపూర్తిగా డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా చూసుకున్నట్లయితే లైట్లు లేకుండా అలాగే బెండు అన్నది గురి పెంచే పరిస్థితి అలాగే ఇటువంటి ఆ బెండు చక్రము అమలు చేయాలి అందుకే ఏజెన్సీ ప్రాంతంలోనే విద్యారంగం పరిష్కారం చేయాలి దాదాపుగా విద్యారంగం పరిష్కారం చేయని పరిస్థితి రోజుంది గురుకుల కాల గురుకుల పాఠశాల కావచ్చు ఆశ్రమ పాఠశాల కావచ్చు డిగ్రీ కాలేజ్ కావచ్చు జూనియర్ కాలేజ్ కావచ్చు ఏ విద్యారంగంలో కావచ్చు పాఠశాల కానీ కళాశాల కానీ కనుక నిగిల్చే పరిస్థితి రోజు లైట్ వెళ్ళేటువంటి పరిస్థితి రోజుంది నైట్ అప్పుడు టీచర్ ఏ పాఠశాల కూడా పరిస్థితి రోజు వాటిని వాటిని తప్పకుండా పాఠశాల ఉండాలి క్లాసులు ఉండి వాళ్ళ విద్యార్థి సేవ చేస్తూ కొద్దిగా డిమాండ్ చేస్తున్నాము చూసినట్లయితే ప్రభుత్వం ఇచ్చే మెను మన అందరుచుల్ ఎక్కడ పోయి అడుగుతున్నాను ఆ మెను ఎంపి చేస్తారా చేయాలని అడుగుతున్నాను మెను తగ్గితే మెనూగా నడిపించకపోతే మేము పెద్ద తరఫు పాటలు చేస్తాము ఉద్యమాలు చేస్తామని అడుగుతున్నాము అయ్యా జిల్లా గారు మీరు కూడా స్పందించండి మా ట్రైబుల్ మా ట్రైబుల్ ఏరియాని మీరు డెవలప్ చేయండి మా ట్రైబుల్ ఇద్దరు డెవలప్ చేయండి మంచి హెల్త్ కేర్ తీసుకోండి ఈరోజు అసలు పైగా డిమాండ్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా చూసినట్లయితే ఏ పాఠశాల ఏ కళాశాలకు కూడా ఆరోగ్యే పరిస్థితి రోజుంది అదేవిధంగా చూసినట్లయితే పిల్లల పాపం కనుక్కునేదాకా పాప ఏ పాప ఆవిడకి ఏం చే పాప ఉంది పరిస్థితి రోజు ఉంది అందుకన్నా మన ఏజెన్సీ ప్రాంతంలో మనం సక్రమంగా అమలు చేయాలి మంచి రుచిక భోజనాలు వండాలి ప్రతిరోజు రెండు ఖర్చు ఉండాలి అలాగే చికెన్ ఉండాలి అలాగే బిర్యానీ ఉండాలి అన్ని బిడ్డలు కూడా ఉండాలి అన్ని పాఠశాల ప్రజలకు కూడా మంచి తాగు వాటర్ కూడా ఉండాలి అని అస్సలుపై పూర్తిగా డిమాండ్ చేస్తున్నా ఎక్కడికో ఇన్ని వాటర్ కానీ టాగ్ వాటర్ కానీ ఉండాలి కానీ అస్సలుపై నేను డిమాండ్ చేస్తున్నాను అదేవిధంగా చూపించే మన మన కుటుంబంలో కూడా ఉబ్బు సరిగ్గా లేక ఆరు విలేజ్ చనిపోయే పరిస్థితి ఉంటుంది మన ఏజెన్సీ సుమారుగా ఎక్కువే ఒక పది మంది విద్యార్థులు పేరు ఆ పది మంది విద్యార్థులు నేను న్యాయం చేయడం దాకా సుప్రీం కోర్టులో తెల్చుకోవట్టు హైకోర్టు విచారణ జరిపించడం పరిస్థితి ఉంటుంది మన ట్రైబర్ అంటే అంత సుల్కమైన ప్రభుత్వంగా అడుగుతున్నాను ఈ కుటుంబ ప్రభుత్వంగా అడుగుతున్నాను ఎంత సుఖమని అడుగుతున్నాను నిన్ను పరిష్కారం చేయండి మీ విద్యాశాఖ మంత్రి కానీ అలాగే నాలుగు గారు కానీ అలాగే చనబియం ఇచ్చేసి చేసి ఆలో ఆ చనబియం వచ్చి బీపుడా పెట్టండి ఆ చనబియ ముందు అయ్యే పరిస్థితి ఆ బీపుడానికి అమలు చేయండి అలాగే కరీస్ అమలు చేయండి అలాగే మీ అమలు చేసి ఈరోజు అన్ని పాఠశాల నిరసనపై పూర్తిగా డిమాండ్ చేస్తారు